నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గుజరాత్ హైకోర్టులో వర్చువల్ హియరింగ్ అవుతుంది ఒకరోజు. advocates తర్వాత పార్టీలు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. కానీ dress code maintain చేయాలి అడ్వకేట్లు అని ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇది జస్టిస్ ఎంకే ఠాకర్ బెంచ్ నడుస్తోంది. ఆన్లైన్ హియరింగ్ అవుతోంది. ఒక అడ్వకేట్ గారు గౌన్ లేకుండా కేవలం కోట్ వేసుకుని కాలర్ బ్యాండ్ కట్టుకుని ఆర్గ్యుమెంట్ చేయడానికి స్టార్ట్ చేసేటప్పుడు సదరు జడ్జి గారు అబ్జెక్ట్ చేశారు. మీరు డ్రెస్ కోడ్ ఫైల్ వేయట్లేదు, మీ ఆర్గ్యుమెంట్ నేను వినను అని చెప్పి రిఫ్యూజ్ చేశారు. High court rules nineteen ninety three ప్రకారము, బార్ కౌన్సిల్ రూల్స్ ప్రకారము వీడియో కాన్ఫరెన్సింగ్ ప్రతి లాయరు కూడా డ్రెస్ కోడ్ మెయింటైన్ చేయవలసిందే అని ఆదేశించారు. ఇట్లా వీడియో కాన్ఫరెన్స్లో అడ్వకేట్లు గౌన్ లేకుండా పార్టిసిపేట్ చేసినందుకు పదివేల రూపాయలు కాస్ట్లు పే చేయాలి అని సదరు అడ్వకేట్కి కాస్ట్లు ఇంపోజ్ చేయడం జరిగింది. దీన్ని బట్టి మనకు తెలిసేదేంటి? కేవలం ఇది వీడియో కాన్ఫరెన్సే కాబట్టి కేవలం కోట్ వేసుకుంటానంటే కాదు, డ్రెస్ కోడ్ మెయింటైన్ చేయాలి, గౌన్ కూడా వేసుకోవాలి, కాలర్ బ్యాండ్ కట్టుకోవాలి అని ఈ తీర్పు ద్వారా మనకు తెలుస్తుంది.